ఒక ఆయన ఎప్పుడూ కూడా ఎవరైనా పెద్దలు ఏదైనా భవిష్యత్వా అని చెప్తే ఒప్పుకునేవాడు కాదు ఓ రోజున ఊళ్ళోకి వచ్చాడు భవిష్యత్వా అని చెప్పి ఆయన అందరూ వెళ్ళి చెప్పించుకుంటున్నారు ఈయన ఎవరి మాట నమ్మడండి అన్నారు ఆయన అన్నాడు ఆ భవిష్యత్వాన్ని చెప్పి ఆయన రేపు మిట్ట మధ్యాహ్నం పన్నెండు గంటలకి ఓ పాయసం తింటా అన్నాడు వీడు అన్నాడు కాబట్టి అది అబద్ధం అవ్వాలని ఆయన ఊరు విడిచిపెట్టి అరణ్యంలోకి వెళ్ళిపోయాడు ఇప్పుడు ఎలా తింటాను నేను పాయసం ఈయన వెళ్ళి ఓ చెట్టు కింద కూర్చున్నాడు పదకొండున్నర అయింది అటుగా విడుతున్న బాటసారులందరూ మూటలు విప్పుకుని అన్నాలు తిందామని కూర్చున్నారు కూర్చునేసరికి సరికి పావు తక్కువ పన్నెండు అయింది ఇంకా వాళ్ళు నోట్లో ముద్ద పెట్టుకుందాం అనుకుంటున్నారు దారి దొంగలు వస్తున్నారు వీళ్ళందరూ విప్పిన మూటలు విప్పినట్టు వదిలేసి పారిపోయారు ఈయనొక్కడు మాత్రం అయ్యి బాబు ఇప్పుడు పారిపోవడం ఎందుకు మనం పన్నెండు అయిపోతోంది మనం ఎవ్వరికంటా పనకూడదని ఓ చెట్టు ఆ చెట్టే ఎక్కి పైన కూర్చున్నాడు దొంగలు వచ్చారు ఐదు నిమిషాలు తక్కువ పన్నెండు అయింది మంచి ఆకలి మీద ఉన్నాం బలే ఉందిరా అన్ని పాయసాన్నాలే ఉరే పాయసాన్నం మిగిలిందిరా అన్నారు ఉరే ఆగండి ఆగండి వాళ్ళు అన్ని పట్టుకెళ్ళిన వాళ్ళు పాయసాన్నాలు ఎందుకు వదిలేశారా మన్ని మట్టు పెట్టడానికి ఇందులో విషం కలిపి ఉంటారు ఇక్కడ ఎవరైనా ఉన్నాడేమో చూడండి ముందు వాడికి పెట్టి చూద్దాం అన్నారు ఖచ్చితంగా పన్నెండు అయింది వాడిని దింపి నోట్లో పెట్టారు పాయసానం ఎందుకని వాడు పాయసం తప్ప ఏదైనా పెట్టండి నేను తిన్న పాయసం తప్ప ఏదైనా పెట్టండి అంటున్నాడు వీడికే పెట్టాలరా పాయసం అని ఖచ్చితంగా పన్నెండు పాయసం పెట్టారు కాబట్టి కర్మవశ మృతి కారణం